నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అయితే మనకి యోగాలు అనేది మనం తరచూ వింటుంటాం కదా. ఆ అంటే రాజయోగము, మహారాజయోగము, ఆ గజయోగము, ఇట్లాగా యోగాలు మనకి జ్యోతిష శాస్త్రంలో చాలా రకాలు ఉన్నాయి. అంటే బృహత్ పరాశర జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నా, లేదా అంటే ఆ పరాశర హోరా శాస్ జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నా మనకి మొత్తంగా డెబ్బై రకాల యోగాల గురించి ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఈ యోగాలు అనేవట ఎలా ఉంటాయంటే, పూర్వజనం శరప్ అర్ధయ అంటే గత జన్మ శాపాల వల్ల, పుణ్యాల వల్ల ఈ యోగాలనేవి కలుగుతాయి అనేది మన జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఇవి ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఆ ఈ డెబ్బై రకాల యోగాలు ఎలా వస్తాయి అంటే వివరంగా విశ్లేషణ చేసుకుంటే కనుక, ప్రస్తుత జన్మలో జన్మించిన వ్యక్తికి అంటే గత జన్మలో ఉండే పాపపుణ్యాలు కానీ కర్మలు కానీ ఈ జన్మలో మనకి ఆ సంతానం లేకుండా కానీ, లేదా శాపాల వల్ల, అంటే గత జన్మలో శాపాలు కావచ్చు, కర్మలు కావచ్చు, పాపాలు కావచ్చు, వాటిని బట్టి ఈ జన్మలో మనకి ఈ రాసుల విశ్లేషణ, లేదా అంటే నిర్ణయము, లేదా అంటే ఈ గ్రహాల నిర్ణయము, గ్రహాల కదలికలు, అవి అన్ని వ్యక్తిగతంగా ఆయా వ్యక్తి యొక్క ఆ జన్మతః వచ్చినవి, వాటిని బట్టి ఈ రాసులు పనిచేస్తాయి. ఉదాహరణకు శుక్రుడు ఒక జాతకుడికి యోగించవచ్చు, అదే శుక్రుడు మరొక జాతకుడికి భేదించవచ్చు, అంటే చెడు చేయవచ్చు. అంత మాత్రం చేత శుక్రుడు చెడ్డవాడనో లేకపోతే శనీశ్వరుడు చెడ్డవ మంచివాడనో ఇట్లాగని కాదు. అక్కడ ఆ గ్రహము ఆ జాతకుడి యొక్క గత జన్మ దీన్ని బట్టి పరివర్తన చెందుతుందన్నమాట. అయితే వీటిని బట్టి కనుక మనం చూసుకున్నట్టయితే అసలు ఏంటి ఎవరెవరి శాపాల వల్ల అనేది కనుక చూస్తే, గత జన్మలో తండ్రి శాపానికి చాలా జాగ్రత్తగా వినండి. గత జన్మలో తండ్రి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట. తరువాత తల్లి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయట. తరువాత సోదర సోదరి వీరి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయి. తరువాత మేనమామ శాపానికి నాలుగు యోగాలు వస్తాయి. బ్రాహ్మణుడు లేదా పూజారి యొక్క శాపానికి ఏడు యోగాలు కలుగుతాయి. తరువాత భార్య భర్తకు మళ్ళా చెప్పలేదు, భార్య జీవిత భాగస్వామి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట. అంటే గత జన్మలో దుష్టాత్మ శాపాన్ని వివరించేవి తొమ్మిది యోగాలు. ఈ యోగాలు అనేవి ప్రప్రధానంగా దేని మీద చూపిస్తాయి అంటే కనుక సంతానం మీద, ఆరోగ్యం మీద చూపిస్తాయి. ఈ రెండిటి మీద ఈ యోగాల ప్రభావం పడుతూ ఉంటుంది. ధన ధనము మీద, మిగతా వాటి మీద వేరే అంశాలు. ఈ శాపాలు అనేవి చాలా మంది దీర్ఘకాలికంగా అనారోగ్యం పడుతూ ఉంటారు. మాట మాటికి అనారోగ్యాలు, ఆపరేషన్లు, బాగోకపోవడము, ఇంట్లో బాగోకపోవడము, సంతానం లేకపోవడము, అంటే ఇన్ని రకాల కష్టాలు. అంటే కష్టాలు రెండు రకాలే, కానీ ఈ కష్టాలలో అంటే సంతానం లేకపోవడము, తరువాత ఈ రకంగా భా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడము, ఎక్కువగా వ్యాధి పీడితం జరిగేది గత జన్మ యొక్క ఆ శాపాల వల్ల ఈ అంశాలను మనం ఆ అనుభవిస్తున్నాం అన్నమాట. అయితే దానిలో భాగంగానే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది శని రాహు కలయిక వల్ల ఆ కలయికని పిశాచ యోగము అంటారు. పిశాచ యోగము అంటే అదేదో పిశాచాలు భూతాలు అని కాదక్కడ. ఈ యోగం పేరు పిశాచ యోగము, అంటే ఎక్కువ కర్మను అనుభవించే యోగం అన్నమాట. ఇది రాహు శని యొక్క కలయికలు ఏ ఈ ప్రతి ఒక్క జాతకుడికి ఏ స్థానంలో జరగబోతోందో ఆ స్థానంలోనే ఎక్కువగా పీడించబడతాడు. దాన్ని వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే ఖగోళ శాస్త్రంలో మనకి ఈ గ్రహాలు ఆ కదలికలు జరగడము, రాసుల్లోకి మారడము, ఆ ఒకేసారి కొన్ని కొన్ని గ్రహాలు పరివర్తనం అంటే ఒకే ఏక గీతలో ఉంటూ ఉండడము. ఇప్పుడు మనకి శివరాత్రికి అదే జరగబోతోంది. ఒక్కొక్కసారి మూడు గ్రహాలు ఒకే గీతలో సరళ రేఖలో వస్తాయి, కొన్ని ఐదు వస్తాయి, కొన్ని ఒకేసారి ఏడు గ్రహాలు వస్తుంటాయి. ఇలాగా మనకి ఖగోళ శాస్త్రంలో వింత వింతలు జరుగుతూ ఉంటాయి. ఈ జరిగే వింతలు మనిషి యొక్క జీవితం మీద ఎట్లాంటి ప్రభావం అంటే దేశం మీద పడుతుంది, దాంతో పాటుగా నేచర్ మీద పడుతుంది, జంతువుల మీద పడుతుంది. కానీ అవన్నీ మనకి వదిలేసుకుని మన మీద ఎట్లా పడుతోంది అనేది మాత్రమే మనం పరిగణలోకి తీసుకుని విపరీతంగా బాధపడుతూ ఉంటాం అన్నమాట. దేశ ఆర్థిక పరిస్థితి మీద పడినా అది మన మీద పడినట్టే కదా, అంటే అది అంతగా పట్టించుకోము. మన ఇంట్లో మనకేం జరుగుతోంది అనే బాధతోనే ఎక్కువగా మదన పడుతూ ఉంటాము. అయితే ఈ అంశంలో భాగంగానే ఈ శని రాహువుల యొక్క కలయిక ఇప్పుడు జరగబోతోంది. జ్యోతిష శాస్త్ర ప్రకారంగా ఒక రాశిలో నుంచి మరొక రాశిలోకి వెళ్ళడానికి ఒక్కొక్క గ్రహానికి కొంత కొంత సమయము ఏర్పడుతుందన్నమాట. అయితే ఈ సమయంలో అన్ని గ్రహాలకి అన్ని రాశులకి చుట్టడానికి మరికొంత సమయం ఏర్పడుతుంది. అంటే కొన్ని ముప్పై సమయ సంవత్సరాలు తీసుకుంటే, కొన్ని ఆ వంద సంవత్సరాలు తీసుకుంటాయి, కొన్ని పదిహేడు సంవత్సరాలు, కొన్ని పంతొమ్మిది సంవత్సరాలు. అంటే వాటి యొక్క గమనాన్ని బట్టి అన్ని రాశుల్ని చుట్టాలి కాబట్టి అంత సమయాన్ని తీసుకుంటున్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళా ఇప్పుడు మీన రాశిలోకి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శని రాహు యొక్క, అయితే ఈ శని రాహు యొక్క సంయోగము మనకి రాబోయే కాలంలో మార్చి ఇరవై తొమ్మిదిలో ఈ మీనరాశిలో జరుగుతోంది. అయితే ఈ రాశిలో జరిగినప్పుడు అందరి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఆ అంటే కొన్ని రాశులకు విశేషమైన మంచి ఫలితాలు ఇస్తూ ఉండడం. అంటే ఆ రాశుల్లో ఎవరు అంటే ఆ మిథున రాశి వాళ్ళు, తరువాత danassu రాశి వాళ్ళు, తరువాత కుంభరాశి వాళ్ళు, ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు. అంటే మిథునము, ఆ danassu, కుంభరాశి వాళ్ళకి విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక మిశ్రమ ఫలితాలను ఇస్తూ దాంతో పాటుగా అన్ని రంగాల వాళ్లకు ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని ఈ శని రాహు యొక్క కలయికను మనము ఈ సంయోగాన్ని పిశాచ యోగము అంటారనమాట. కాబట్టి అది ఎలాంటి ప్రభావాన్ని ఇస్తోంది అనే అంశంలో భాగంగా ముందుగా అయితే ఈ కలయికలను ఆ ఉద్యోగం వాళ్ళకి, విద్య, ఉద్యోగము, వ్యాపారము ఇలాంటి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది. తదుపరి రాశి danassu రాశి. ఈ రాశిలో ఉండే వారికి శని రాహు యొక్క సంయోగం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనే అంశంలో ముందుగా విద్యార్థులు తీసుకున్నట్టయితే మంచి మంచి అవకాశాలను ఇవ్వబోతున్నారు. దీంతో పాటు విదేశాలు వెళ్ళడం కానీ, ఇక్కడ స్టేట్ ర్యాంకులు తెచ్చుకోవడం కానీ, మంచి కాలేజీల్లో సీటు సంపాదించడము, ఆ తరువాత క్యాంపస్ ఇంటర్వ్యూస్ లో సెలెక్ట్ అవ్వడము, మంచి మంచి స్థాయిలోకి వెళ్ళే అవకాశము ఈ రాశిలో ఉండే వారికి కనబడుతోంది. మీరు మరింత కృషి చేసినట్టయితే కనుక ఇంకా ఉన్నతమైన స్థాయికి వెళ్ళడము, కొత్త అంశాలు నేర్చుకోవడము, కొత్త కెరియర్ అంటే కోర్సుల్లో జాయిన్ అయినట్టయితే కనుక రాహు యొక్క శుభ ఫలితాలు మీకు అందుకునే ప్రయత్నం కనబడుతోంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి, వేరే ట్రాన్స్ఫర్స్ కూడా అయ్యే అవకాశం ఉంది. అది ఇంటర్నల్ ట్రాన్స్ఫర్స్ అవ్వచ్చు, లేదంటే వేరే ప్రాంతాలకి ట్రాన్స్ఫర్స్ అవ్వడం కానీ, లేదు ప్యాకేజీ పెరగడం కానీ, ఇలాంటి శుభవార్తలు వినడము, వస్తు వాహనాలు కొనుక్కోవడము, మీరున్న క్యాడర్ నుంచి వేరే క్యాడర్కి మారే అవకాశము గోచరిస్తోంది. దానికి తగిన ప్రయత్నాలు తప్పనిసరిగా చేసుకోండి. ఇక నుంచి అంటే మీరు మంచిగా జరుగుతోంది మీ యొక్క ఉద్యోగ ప్రయాణము. ఏదైనా లోటుపాట్లు మీ యొక్క ఆ గతంలో చేసి ఉంటే కనుక వాటిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయండి. ఎవరు చూడట్లేదు కదా, ఎవరికి తెలియదు కదా అని నెగ్లెక్ట్ చేసినట్టయితే కనుక ఇప్పుడు తెలియకపోవచ్చు, మీరు చేసిన ఆ తప్పిదాలు ఉత్తరోత్తర బయటపడే అవకాశం ఉంది. కాబట్టి సిన్సియర్ గా ఆనెస్ట్ గా మీ యొక్క జాబ్ని చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఆ తరువాత వ్యాపారస్తులకు చూసినట్టయితే పెట్టుబడులు ఈ సమయంలో పెట్టకండి, నష్టాలు వచ్చే అవకాశం ఉంది. వ్యాపార విస్తరణ మాత్రం చేసుకోండి, ఒప్పందాలు చేసుకోకండి. అది వర్తక, వ్యాపార, వాణిజ్య, పారిశ్రామిక రంగాల వాళ్ళకి కూడా వర్తిస్తుంది. అయితే నేమ్ చేంజ్ చేసుకోవాలని, లేదు అంటే కనుక కొత్త అనుబంధ సంస్థలు పెట్టాలి అని కానీ, అంటే వ్యాపారంలో మీకు ఒక అనుబంధ సంస్థను పెట్టడము ఇలాంటివి చేసుకోవడానికైతే మాత్రం సరిపోతుంది. కానీ విస్తరణకు మాత్రం ప్రయత్నాలు చెయ్యకండి. ఆ కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక సంతోషకరమైన వాతావరణం కనబడుతోంది. శుభవార్తలు వింటారు, శుభకార్యాలు చేస్తారు. దీనితో పాటుగా మీకు ఆకస్మిక ధనప్రాప్తి వచ్చే అవకాశం కూడా కనబడుతోంది. ఆ ఆదాయ మార్గాలు కూడా పెరుగుతాయి. ధనానికైతే ఎటువంటి లోటు లేదు. ఆ ఆరోగ్యపరంగా చూసినట్టయితే కనుక చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఆ జాగ్రత్తలు తీసుకోండి. ఎముకలకు సంబంధించినటువంటివి, చర్మానికి సంబంధించినటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దానికి తగిన ప్రత్యామ్నాయాలు తీసుకోవడము, డాక్టర్ని సంప్రదించడమో చేసినట్టయితే మంచి ఫలితాలు పొందుతారు. ఇంతకు మించి పెద్దగా ఏమీ అనారోగ్య సమస్యలు అయితే ఈ రాశిలో ఉండే వాళ్ళకి కనపట్టలేదు. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఏంటంటే కనుక ఆ కాలభైరవుడి ఆలయానికి వెళ్ళడము. కాలభైరవుడి ఆలయం మాకు దగ్గరలో లేదు అని అనుకున్న వాళ్ళు శివాలయానికి వెళ్ళడము, నవగ్రహ ఆలయాల దర్శనం చేసుకుని ఆ రాహుకి శనేశ్వరుడికి సంబంధించినటువంటి ఆ దీపాలు పెట్టడం కానీ, లేదా దానాలు ఇచ్చుకోవడం కానీ, స్వల్పంగానే శక్తి ఉన్న వాళ్ళు ఎక్కువగా చేసుకోండి. శక్తి లేని వాళ్ళు స్వల్పంగా దానాలు ఇచ్చుకున్నట్టయితే పేదవారికి ధన సహాయం కానీ ఆహార సహాయం కానీ చేసినట్టయితే కనుక సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశము గోచరిస్తోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు. పరిహారాలు చూద్దాము. అంటే ఇప్పుడు మనము శని రాహుకి సంబంధించిన ఈ సంయోగంలో ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి, ఓవరాల్ గా అందరూ కలిపి ఎవరెవరికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది సంపూర్ణ విశ్లేషణ ఇస్తాను. ముందుగా మొదటిది, శనిదేవుడికి దోష నివారణ కోసము ప్రతి శనివారము శనిదేవుడికి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించడం మీకు మేలు చేస్తుంది. ఈ పరిహారాలు చాలా జాగ్రత్తగా వినండి, ఒకటికి రెండు సార్లు వినండి, తప్పులేదు, లేదా రాసుకోండి, చాలా మంచిది. ఈ పరిహారాలు మీకు ప్రత్యేకంగా చెబుతున్నాను. తరువాత నెంబర్ టూ, రాహుదోషం నివారణ కోసము దుర్గామాతను తప్పనిసరిగా పూజ చేయండి, ఆలయ దర్శనం చేసుకోండి. దీనితో పాటు రాహు కేతుకి శాంతి జపాలు, శాంతి పూజలు కూడా చేయించుకున్నట్టయితే విపరీతమైన పరిణామాలకు తగ్గి సానుకూలమైన ఫలితాలు వస్తాయి. నెంబర్ త్రీ, ఆర్థిక స్థిరత్వం కోసము ఎవరైతే ఆర్థికం స్థిరంగా లేదు, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి పూజ చేసి ప్రతి శుక్రవారము గోధుమను దానంగా ఇవ్వండి. నెంబర్ ఫోర్, ఆరోగ్య సమస్యలతో ఈ పన్నెండు రాసుల వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో హనుమంతుడికి ఆలయ దర్శనం చేసుకుని హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించడం నేర్చుకోండి. రాదు, కుదరదు అని అనుకుంటే పరిణామాలు అనుభవించవలసిందే. దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చెయ్యాలి అంటే తప్పనిసరిగా నేర్చుకోండి. మీ నోటితో మీరు పలకండి, వినడం కాదు పలకాలి. దాంతోపాటు శనివారం నాడు మునుగు పుష్పాలతో పూజ చేస్తే కనుక మంచి ఫలితాలను ఇస్తాడు శనేశ్వరుడు. ఆంజనేయ స్వామికి ఆ పూజ చేస్తే కనుక తప్పనిసరిగా మంచి ఫలితాలు ఇస్తారు. నేను చదవను, నాకు రాదు, నాకు టైం లేదు అనుకుంటే అది మీ ఇష్టము, చెప్పడం వరకే మా బాధ్యత. తర్వాత నెంబర్ ఫైవ్, కుటుంబ సౌఖ్యం ఎవరికైతే లేదో వారు చేయవలసిన పరిహారము ఇంట్లో తులసి మొక్కను పెంచండి. ప్రతి సోమవారము శివాభిషేకం చేయండి, శివుణ్ణి అర్చించండి. చాలా చిన్న పరిహారాలు. ఆరో పరిహారము, విద్యార్థులకు చెప్పదగిన పరిహారం ఏంటంటే సరస్వతి అమ్మవారిని, గణపతిని తప్పనిసరిగా బుధవారము పూజించండి. దానితో పాటు ప్రతి గురువారము హనుమంతుడి ఆలయాన్ని దర్శించండి. అందరూ చెప్పేది మంగళవారం నాడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళండి, హనుమంతుడి ఆలయానికి అంటారు. కానీ విద్యార్థులు మాత్రము గురువారం నాడు మాత్రమే హనుమంతుడి ఆలయ దర్శనం చేసి ప్రదక్షిణలు చేసి స్వామివారికి మీ యొక్క ఆటంకాన్ని తప్పనిసరిగా చెప్పుకోండి. తరువాత ఏడవ పరిహారము, ఉద్యోగస్తులకు వ్యాపార అభివృద్ధికి ఎవరైతే కోరుకుంటున్నారో, ఇందాక మనం అనుకున్నట్టుగా ఉద్యోగస్తులకు బాగులేదు, వ్యాపారాల అభివృద్ధి లేవు అని అనుకున్న వాళ్ళు విఘ్నేశ్వరుణ్ణి తప్పనిసరిగా పూజించండి ప్రతిరోజు. దీనికి ఒక రోజంటూ లేదు, ప్రతిరోజు వినాయకుణ్ణి పూజించడంతో పాటు ప్రతి మంగళవారము గణపతి పూజ చేసుకోండి. గణపతి పూజ బుధవారం నాడే అంటారు చాలా మంది. అయితే కొంతమంది ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ప్రతిరోజు చేసుకోండి. కుదరని పక్షంలో ప్రతి మంగళవారము తప్పనిసరిగా గణపతికి గరికమాలను సమర్పించి ఆ స్వామికి ఇష్టమైన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇంకా అరటిపళ్ళు, చెరుకు పెడతాము అనుకున్న వాళ్ళు మీ శక్తి కొద్దీ అటువంటి నైవేద్యాలు పెట్టుకోండి. మాకు ఆ శక్తి లేదు అని అనుకున్న వాళ్ళు అధమపక్షం బెల్లాన్నైనా సరే నైవేద్యంగా పెట్టండి. ఈ ఏడు పరిహారాలు ఈ పన్నెండు రాసుల వాళ్ళు తప్పనిసరిగా చేసుకోండి.
ఆ చేసుకున్నట్టయితే ఈ శని రాహు యొక్క సంయోగంలో, ఈ పిశాచ యోగంలో బాధలు పడకుండా సంతోషంగా ఉండేందుకు ఏ యోగాన్ని ఎవ్వరూ తప్పించలేరు. ప్రతి యోగము అనుభవించి తీరవలసిందే. కాబట్టి జాతకరీత్యా మన మన దోషాలను అనుభవించాలి తప్ప స్కిప్ చేసుకునే అవకాశము మనకి ఆ భగవంతుడు ఇవ్వలేదు. ఈ పరిహారాలు తప్పనిసరిగా పాటించుకోండి. మంచి కర్మను చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. నమస్తే.